నమస్కారం, JP news కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణ మహిళా కార్యకర్తగా, పట్టణ మహిళా అధ్యక్షురాలుగా, వ్యాపారవేత్తగా ఉంటూ వెంకటగిరి రాజుల ఆశీర్వాదంతో ప్రజల మన్నన పొందుతున్నారు జలగం కామాక్షి.
టీడీపీ పాలనలో 5 సంవత్సరాల కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం మహిళలకు ప్రాధాన్యత ఇచ్చిందా?
ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వంలో పట్టణ మహిళా అధ్యక్షురాలు మహిళలకు చేసిన అన్యాయం ఏమిటి?
టీడీపీ పార్టీలో పేరుకే పదవులు కట్టబెడతారా?
అర్హురాలు అయిన విద్యార్థికి ఆ ఉద్యోగం ఇచ్చి గొప్పలు చెప్పుకుంటారా?
వెంకటగిరి రాజ కుటుంబీకుల బాట ఎందుకు నడవాలి?
పట్టణ అభివృద్ధి ముసుగులో కమిషన్లు భాగస్తులు ఎవరు?
వెంకటగిరి సంస్థాన రాజకీయం విధానం ఎలా ఉండబోతోంది?
వెంకటగిరి నియోజకవర్గంలో కురుగొండ్ల 5 ఏళ్ల నాయకత్వం ఓటర్లను ప్రభావితం చేస్తారా?
ఎన్టీఆర్ కాలనీ ప్రజలకు, నాయకులకు రాజులు గుర్తుకు రాలేదా?
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు JP news తో జలగం కామాక్షి ముఖాముఖి.
ప్రస్తుతం మనం టీడీపీ పట్టణ అధ్యక్షురాలు జలగం కామాక్షమ్మ వారి వద్ద ఉన్నాము. వాళ్ళు టీడీపీకి రాజీనామా చేస్తున్నారనే సమాచారం, విస్తృత సమాచారం మనకు తెలిసింది. దానికోసంగా వాళ్ళని అడిగేందుకు, కొన్ని ప్రశ్నలు అడిగేందుకు వారి వద్దకు వచ్చున్నాము. నమస్కారం అండి జలగం కామాక్షమ్మ గారు.
నమస్తే అండి.
మీరు టీడీపీ నుంచి వైసీపీలోకి వస్తున్నారనే సమాచారం ఎక్కువగా వార్తలు వినిపిస్తున్నాయి. దీని గురించి మీరు ఏమంటారు?
నేనైతే టీడీపీ పార్టీకి 22 సంవత్సరాలుగా కష్టపడి పనిచేశాను. నాకైతే పార్టీ మారాలన్న ఆలోచన అయితే లేదు. కొంతమంది వ్యక్తుల ద్వారా కొంతమంది వ్యక్తులకు అన్యాయం జరిగింది. దాని కారణం చేత ఈరోజు మా రాజాలు ఏ వైపు ఉంటే ఫస్ట్ నుంచి కూడా మేము ఆ వైపు ఉన్నాం కాబట్టి వాళ్ళ మాట కొరకు ఎదురు చూస్తున్నాం. వాళ్ళ రూట్లోనే మేము దారి టీడీపీ పార్టీలో అవమానాలు జరగకపోయినా నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది ఒక వెంకటగిరి రాజా గారేను. వాళ్ళ సారథ్యంలో నాకు తొలిత పట్టణ ప్రచార కార్యదర్శిగా కూడా నాకు ఇవ్వడం జరిగింది. పట్టణం ఏర్పడ్డప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలోనే నేను మళ్ళీ కూడా కురుగొండ్ల రామకృష్ణ గారికి 2 టైమ్స్ ఎలక్షన్ కూడా చేశాను. అంతకుముందు శారదమ్మ గారికి కూడా ఎలక్షన్ చేశాను. అంతకుముందు పెద్దరాజా గారికి కూడా ఓటేయడం జరిగింది. నేను అప్పటి నుంచే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. చిన్న వయసులో నాకు 20 ఏళ్ల వయసులోనే తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది.
అంటే టీడీపీ పార్టీకి మొదట గత 20 సంవత్సరాల నుంచి మీరు అభిమానులు, ప్లస్ వెంకటగిరికి టీడీపీ పార్టీని మీరు ఎక్కువ శ్రమించారు.
ఎక్కువగా శ్రమించాను. పార్టీకి నేను చాలా కష్టపడ్డాను. నేనంటూ ఇప్పటి వరకు పార్టీ దగ్గర నుంచి లబ్ధి పొందిందంటూ ఏం లేదు. పార్టీ మీద, మా రాజాల మీద ఉన్న విశ్వాసంతో పనిచేశాను నేను.
అంటే టీడీపీ పార్టీలో మీరేం సంపాదించింది లేదంటారా?
ఒకసారి మా కుటుంబంకి వచ్చి చూస్తే నేనేం సంపాదించానో, నిన్నగాక మొన్న వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితులు చూస్తే ఎలా ఉన్నాయో మీకే అర్థమవుతాయి.
అంటే ఆస్తులు అనేటివి ఇంట్లో ఉండవు కదా, బయట కదా ఆస్తులు సంపాదించుకోవాలి. ఇప్పుడు టీడీపీ పార్టీలో భూ కబ్జాలకు కానీ నానా రకాలుగా సంపాదనలు కానీ ఎక్కువగా వెంకటగిరిలో జరిగాయని నేను అంటున్నారు. పట్టణ అధ్యక్షురాలుగా ఉండి మీరేం సంపాదించలేదంటే ఎలా నమ్మమంటారు?
నేను భూ కబ్జాదారునిగా ఎక్కడైనా 10 పైసలు ఎవరి దగ్గరైనా లంచాలు తీసుకున్నట్టు ఎక్కడైనా మీరు నిరూపిస్తే దానికి నేను కట్టుబడి ఉంటాను.
అంటే నిరూపించడం అని కాదు మేము అడిగేది మిమ్మల్ని, అంటే ప్రతి చోట జరిగే వాటిని అడుగుతున్నాం, దానికి మీ సమాధానం అడిగాం.
అది ఎవరో కొంతమంది వ్యక్తులు చేసుంటే ఆ మాట ఏమన్నా వచ్చిందేమో మాకైతే తెలియదు, కానీ మాకైతే ఆ విషయం తెలియదు.
అంటే ఇప్పుడు మీరు టీడీపీ పార్టీ నుంచి వైసీపీలో పార్టీలోకి రావడానికి కారణం ఏందంటారు?
టీడీపీ నుంచి వైసీపీలోకి వస్తున్నామని మేము ఇంకా అయితే చెప్పలేదు. మా రాజాల బాట ఎలా ఉంటే వాళ్ళ బాటలో వెళ్ళడానికి వాళ్ళ ద్వారా మేము రాజకీయ రంగ ప్రవేశం చేశాం. గత కొంతకాలంగా కూడా కొన్ని దశాబ్దాల కిందటి నుంచి కూడా ఆ కుటుంబానికి మాకు సన్నిహితం ఉంది. మా పెద్దవాళ్ళందరూ కూడా పెద్ద పెంచిల నాయుడు అని, జలగం పెద్ద పెంచిల నాయుడు అని ఆయన సీవరము తొట్టంబేడు మండలంలో ఉండేవాళ్ళు. అప్పట్లోనే 1000 ఎకరాలు రైతు కుటుంబం అది. ఆ టైంలో మా వివిఆర్కే యాచేంద్ర గారు ఆయన్ని శిస్తులు దండడంలో పెట్టి అప్పుడు ఆ శిస్తు దండి బ్రిటిష్ వాళ్ళకి కట్టేవాళ్ళు. అప్పట్లో మాకు తెలియకపోయినా మమ్మల్ని గుర్తించి ఆనాటి నుంచి కూడా మాకు ఇవ్వడం జరిగింది. మాకంటూ మా కుటుంబానికి ప్రత్యేకతగా చూశారు. అటువంటి వాళ్ళ కోసం మేము ఎప్పుడైనా బయట వచ్చి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
టీడీపీ పార్టీని వదిలి వైసీపీలో పార్టీలోకి వస్తే మీకు ఏమన్నా పదవి కోసం ఆశిస్తూ వస్తున్నారా, లేదంటే ఇంకేమన్నా ఆలోచనలతో వస్తున్నారా?
పార్టీ పదవుల కోసం వచ్చేవాళ్ళమైతే నా వయసు 42 సంవత్సరాలు. ఈ రోజుల్లో పార్టీకి వచ్చేవాళ్ళు ఈరోజు వచ్చి రేపు చైర్మన్లు అవుతున్నారు, వైస్ చైర్మన్లు అవుతున్నారు, లాస్ట్కి ఎమ్మెల్యేలు కూడా ఈరోజు వచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు. అటువంటి నేపథ్యంలో నేను 22 ఏళ్ళుగా పార్టీలో కష్టపడి వర్క్ చేశాను. నాకు ఈరోజున్న నా పదవి ఫస్ట్ మొట్టమొదట మాకు సాయికృష్ణ గారు నగిరిలోకి పిలిచి నా కష్టాన్ని గుర్తించి నాకు తొలిసారిగా పట్టణ ప్రచార కార్యదర్శిగా నన్ను నియమించారు. నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. ఆ తర్వాత మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు నాకు టౌన్ అధ్యక్షురాలుగా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను చిన్న లోపం లేకుండా శక్తి వంచనతో పనిచేశాను. ఇప్పుడు ఎన్నోసార్లు ఎమ్మెల్యేలుగా ఎంతమంది వస్తుంటారు. మాకు ఉన్న ప్రత్యేకత మా రాజా గారి మీద ఒకసారి సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర గారిని ఎమ్మెల్యేగా చూడాలని మా కోరిక. ఇప్పుడైనా ఆ అవకాశం వస్తుందని ఎదురు చూసాము. వాళ్ళు చెప్పినప్పుడల్లా నలుగురికి చేశాను ఎమ్మెల్యేలకి. కానీ ఈరోజు వాళ్ళే ఇంత బాధపడ్డారంటే దీంట్లో ఏదో ఉంది. మనం వాళ్ళ మనుషులం, వాళ్ళ బాటలో నడవాలని నిర్ణయించుకున్నాను తప్ప వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్ళడం నా దారి.
ఎమ్మెల్యే సీట్ టికెట్ ఇస్తారు, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనే ఆలోచనతో వచ్చారా, లేకుంటే వాళ్ళకి వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నారు, వాళ్ళకు అనుగుణంగా ఎమ్మెల్యేని ఆనం రామనారాయణ రెడ్డిని గెలిపించుకుందామని ఆలోచనతో వచ్చారా?
అదేం లేదండి. వైసీపీ గురించి ఇంకొక దాని గురించో మాకు ఎప్పుడు కూడా మేము అటువంటి చెప్పేవాళ్ళం కాదు. మా రాజా గారు బాధపడ్డారంటే వెంకటగిరే కాదు, రాష్ట్రమంతా కూడా వాళ్ళకి అభిమానులు ఉన్నారు. వాళ్ళల్లో ఉన్న ఒకగానొక బిడ్డ వాళ్ళకి సర్వజ్ఞ యాచేంద్ర గారు, ఆయన్ని రాజకీయాల్లో చూడాలన్న మా చాలామంది కోరిక ఇది, మా ఒక్కరి కోరికే కాదు, వెంకటగిరి ప్రజలందరి కోరిక కూడాను. వెంకటగిరిలో ఆ కుటుంబం వచ్చి వాకిటి ముందర నిలబడితే దండం పెట్టేది అటబోనిచ్చి పోలేరమ్మ జాతరకి ఎంత సంతోషమో అంత సంతోషపడతారు వెంకటగిరి ప్రజలు. అటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలన్న ఆవేదన తప్ప మాకు వైసీపీకి వెళ్ళాలనో, వైసీపీని ఏదో చేయాలనో, తెలుగుదేశాన్ని వేడాలనో అటువంటి భావన అయితే మాకు లేదు. వాళ్ళ దారే మా దారి. వాళ్ళు తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశంలోనే ఉంటాం, వాళ్ళు వైసీపీలో ఉన్నా ఇంకే పార్టీలో ఉన్నా వాళ్ళ వెంట వెళ్ళడమే కానీ మాకంటూ సొంత నిర్ణయం దీంట్లో లేదు.
ఒక వార్తలో చిన్న విషయము, మీ పాపకి ఉద్యోగ విషయంలో రికమెండ్ చేసి కురుగొండ్ల రామకృష్ణ గారు మా చెల్లెలు అడిగింది రికమెండ్ చేసినారు అని చెప్పి దాన్ని పూర్తి స్థాయిలో మీకు భర్తీ చేసినట్టు మాకు ఒక వార్తలు వచ్చాయి. అది ఎంతవరకు నిజం?
మా అమ్మాయి ఎంఎస్సి చేసింది. నేను చిన్న వయసులో నుంచి కష్టపడి మా పిల్లల్ని చాకాను. నేనంటూ 22 ఏళ్లలో పార్టీలో 10,000 రూపాయల పని కూడా తెలుగుదేశం పార్టీలో వర్క్ కూడా తీసుకోలేదు. నేను నా కష్టంతో నా శ్రమతో నా బిడ్డలను చాకాను. పాప ఎంఎస్సిలో 6,000 మందిలో 4th ర్యాంకులో మా పాప పాస్ అయింది. ఎంఎస్సి చేసిన అమ్మాయి 10,000 12,000 రూపాయల జీతానికి ఈరోజు కూడా మీరు విచారించినా తెలుస్తుంది, ఎక్కడైనా పెట్టొచ్చు. కానీ నేను అది వాళ్ళ ఏదో గవర్నమెంట్ జాబ్ లాగా దాన్ని ప్రస్తాపించి మాట్లాడుతున్నారని అయితే నాకు తెలియదు.
మంచి గౌరవం లభిస్తుందంటారా, లభించదంటారా?
మా రాజాగారి గౌరవం లభిస్తే మాకు గౌరవం లభించినట్టే. మాకు వైసీపీ గౌరవంతో మాకు అవసరం లేదు. మా రాజాగారు గౌరవిస్తే మేము గౌరవింపడ్డట్టే.
టీడీపీ పార్టీ నుంచి వెంకటగిరి చైర్పర్సన్ దొంతు శారద రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఆమెతో మీకున్న అనుబంధాలు, సత్సంబంధాలు ఏమన్నా ఉన్నాయా?
మాకు ఆమెతో అనుబంధాలు కంటే కూడా ఒక మహిళగా ఆమెను నేను గౌరవిస్తున్నాను.
అంటే టీడీపీ పార్టీలో ఉండేటప్పుడు మీరు పట్టణ అధ్యక్షురాలుగా ఉన్నారు, ఆమె వైస్ చైర్మన్గా ఉన్నారు. అంటే మీ ఇద్దరి మధ్య ఎటువంటి మాటలు లేవంటారా, ఉన్నాయంటారా?
ఆమె కొత్తగా చైర్పర్సన్గా మాకు పరిచయం అయ్యారు. కానీ ఆమె వ్యక్తిగతంగా మాతో అందరితోనూ బాగానే ఉండేది. పార్టీ పరంగా వాళ్ళ సమస్యలు ఏదో మనకు తెలియదు. నా పని నేను చేసుకునేదాన్ని, ఆమె పని ఆమె చేసుకునేది.
ఈ మధ్య ఎన్టీఆర్ కాలనీ కాడ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరణకు వచ్చారు. అప్పుడు మీరు ఆ శిలా పథకాన్ని ఏమన్నా చూసారా, చూడలేదు?
నేను వచ్చాను, రావడం జరిగింది. కానీ నాకు కొంచెం మనస్తాపం చెందాను అక్కడ. కారణం ఏంటంటే, ఈరోజు 100 ఇళ్ళు కాలనీ నిర్మిస్తే రాజశేఖర రెడ్డి నగర్, 100 ఇళ్ళు కాలనీ నిర్మిస్తే ఇందిరమ్మ నగర్, 100 ఇళ్ళు కాలనీ నిర్మిస్తే చంద్రబాబు నగర్, 100 ఇళ్ళు నిర్మిస్తే ఎన్టీఆర్ నగర్ అని పేర్లు పెట్టుకుంటున్నారు. కానీ దానం ఇచ్చినటువంటి దాతలు వాళ్ళు రాజాగారు ఆ స్థలాన్ని 30 ఎకరాలు నందమూరి తారక రామారావు గారు బయట వచ్చి వెంకటగిరి చేరిన తర్వాత మా వెంకటగిరి రాజా గారికి వాళ్ళకి మాలేయాలని మా రాజాగారు పోతే, మా బావగారు వాళ్ళందరూ వాళ్ళ సన్నిహితులు కాబట్టి వాళ్ళు చెప్తుంటారు కాబట్టి చెప్తున్నాను, వాళ్ళకంటే ముందు రామారావు గారు బయట వచ్చి లేచి ఎదురుగా వచ్చి వాళ్ళకి మాలేయడం జరిగింది. రాజాగారు తెచ్చిన మాల రాజాగారికే వేసి ఆనాడు 30 ఎకరాలు ఎన్టీఆర్ కాలనీని వాళ్ళు నోటితో వాళ్ళు ప్రకటిస్తే ఒక్క మాటైనా మా పేరు పెట్టండి అని అడగకుండా ఎన్టీ రామారావు మీద ఉన్న గౌరవంతో వాళ్ళు ఇవ్వడం జరిగింది. అటువంటి వాళ్ళ పేరు దాని మీద లేదని నాకు కూడా కొంచెం మనస్తాపం చెందాను.
దీని గురించి మీరేమన్నా ఎమ్మెల్యే గారితో కానీ చర్చించడం కానీ, ఆ వార్డు కౌన్సిలర్తో కానీ చర్చించడం కానీ ఏమన్నా చేశారా, చేయలేదా?
చర్చించడానికి పదవులు ఇస్తే దాని మీద అధికారం కూడా ఇవ్వాలి. ప్రస్తుతానికి నాకు పదవైతే అలంకారం కానీ అధికారంగా చేసేదానికి నాకేమీ లేవు అవకాశాలు.
అంటే టీడీపీ పార్టీలో ఉండి పట్టణ అధ్యక్షురాలుగా ఉండి మీరు చేసిన సేవలు ఎటువంటివి ఏమన్నా కొన్ని వివరాలు ఏమన్నా చెప్పగలుగుతారా?
నేనైతే నా శక్తి వంచన లేకుండా నా పరిధిలో ఉన్నటువంటి జనాలకి ఏ చిన్న సమస్య వచ్చినా వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళి చొచ్చుకొని వాళ్ళకి ఏమన్నా అవసరాలు ఉంటే నా సొంత నిధులతోనే నేను ఆ ఏరియాలో తిరిగి కష్టపడి చేశానే తప్ప పార్టీ పదవి ఇచ్చినా నాకు అంతైతే సహకరించలేదని నా అభిప్రాయం. నేను చేయడానికి జనాలకి పూర్తిగా మనస్ఫూర్తిగా అయితే అంత స్థాయిలో నేను చేయలేకపోయాను, నాకు అవకాశాలు కల్పించలేదు కాబట్టి.
అంటే మీ దృష్టికి ఏది ఆడవారికి సంబంధించినట్టు ఏవి రాలేదంటారు?
వచ్చినా రాలేదని అయితే నేను చెప్పను. ఏదో అక్కడ వరకు రావడము, మీటింగ్కి వెళ్ళడము, రావడం తప్ప నీ ద్వారా ఈ కార్యక్రమాలు చేయాలని నా మీద ఎప్పుడు కూడా పదవి ఇచ్చినంత ఆనందంగా నాకు నా మీద అటువంటి చెప్పలేదు. చేయాలన్న ఉద్దేశాలతో నేను ముందుకు సొచ్చుకొని వెళ్ళాలంటే ముందున్న వాళ్ళు వెనుకున్న వాళ్ళని అందరిని అనుసరించాలి కాబట్టి నా స్వయంగా ఏదో నాకు తెలిసినంత వరకు బయట ప్రపంచానికి ఒక స్త్రీగా నా వంతు సాయం నేను చేశాను. నా సొంత ఖర్చులతోనే నా ఏరియాలో తిరిగాను, చేసుకున్నాను. కానీ పార్టీ నుంచి అయితే ఏదో స్వయంగా వాళ్ళే ప్రజల్లోకి చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయంతో ఉన్నారు కదా, ప్రతి మనిషికి నేనే డైరెక్ట్ చేస్తున్నానని ఆ ఉద్దేశంతోనే మేమందరం కూడా నడవడం జరిగింది.
ఒక అన్నా చెల్లెళ్ళ అనుబంధం అనేది ఒకటి ఏర్పడి ఉన్నది మీకు. అలాంటి వారిని మీరు విడిచి బయట వస్తున్నారని అంటే మీకు బాధాకరంగా ఉందా లేదంటారు?
ఒక మాటలో చెప్పాలంటే మాకు రాజాగారు పరిచయం చేసినటువంటి వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు, ఆయన కుటుంబంతో వాళ్ళ భార్యాభర్తలతో కూడా నాకు చాలా సన్నిహితం ఉంది. అటువంటి వాళ్ళని వదలడం అయితే నాకు బాధగానే ఉంది. కానీ మేము వచ్చినటువంటి దారి మా రాజాలది కాబట్టి వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా నిర్ణయం చేయాల్సి వస్తుంది.
అంటే కృష్ణ గారికి తెలియజేశారు ముందుగా, లేదంటే తెలియచేయలేదంటారు?
నేనైతే ఆయనకేమీ తెలియజేయలేదు. మాకు పార్టీ మీద వ్యతిరేకత లేదు, మా రాజాల కోసమే మా ప్రయాణం.
చివరిగా ఒక ప్రశ్న, వైసీపీలో చేరిన తర్వాత మీరు రామనారాయణ రెడ్డి గారికి ఏ విధంగా కృషి చేయగలుగుతారు, ఏ విధంగా కష్టపడి మీరు ఆయన గెలిపించుకోవాలని తపన పడతారు? ఒక రెండు వాక్యాల్లో చెప్పండి.
రామనారాయణ రెడ్డి గారికి మేము చేయాలనేది నేనైతే పార్టీలో చేరలేదు. చేరినాక ఆ విషయాలు ఏదన్నా ఉంటే అప్పుడు మాట్లాడాలి, కానీ ఇప్పుడు అవసరం లేదని అనుకుంటాను. మా రాజాలు ఇంకా టీడీపీ సభ్యత్వాలకు కానీ దేనికి కానీ రాజీనామా చేయలేదు. మా రాజాల చూపు కొరకు మేము ఎదురు చూస్తున్నాం. వాళ్ళు రేపొద్దున టీడీపీ అన్నా వాళ్ళతోనే ఉంటాము, వాళ్ళు వైసీపీ అన్నా వాళ్ళతోనే ఉంటామని ఇంతకుముందే తెలియజేశాను. ఆ తర్వాత రామనారాయణ రెడ్డి దగ్గర వాళ్ళు చేరి వాళ్ళకున్న గౌరవాలు చూసుకొని మేము చేయాలే కానీ వాళ్ళు చేరారా లేదా అనేది నాకు తెలియకుండా నేను చెప్పలేను కదండి.
మీరు పట్టణ అధ్యక్షురాలకి రాజీనామా చేస్తున్నట్లు మీ హైకమాండ్ నెల్లూరు జిల్లాలో ఒక పట్టణ అధ్యక్షురాలుగా ఉంటారు, వాళ్ళకేమైనా మీరు ఏమైనా తెలియజేశారా?
మేము ఇంకా ఇప్పటి వరకు తెలియజేయలేదు. మేము ఇప్పటి వరకు కూడా రాజీనామా చేయాలన్న ఆలోచన కూడా మాకు ఇంకా రాలేదు. మాకు ఇంతకు ముందే మీకు ఎన్నోసార్లు చెప్పాను, మా రాజా గారు నిర్ణయం ప్రకారం వాళ్ళ బాట రేపు వాళ్ళు తెలుగుదేశం అన్నా మేము తెలుగుదేశం.
పక్కాగా పూర్తిగా క్లారిటీగా వచ్చేసింది. రేపు 19వ తారీఖు వైసీపీలో జాయిన్ అవుతున్నా అని చెప్పి మీ రాజా గారు వాళ్ళు పక్కాగా క్లారిటీగా వచ్చేసింది. ఇంక మీరు దానికి ఏమంటారు?
నేను దానికైతే ఏమన్ను, దాని విషయాల్లో వాళ్ళు చేరిన తర్వాత ఏదన్నా ఉంటే ఇంకొకసారి మీకు ఇంటర్వ్యూ ఇస్తాను దాని మీద.
అంటే ఇప్పుడు పట్టణ అధ్యక్షురాలుగా మీరు సోమిరెడ్డి గారికి వెంకటగిరికి వచ్చినప్పుడు మీరు చేసే సేవా కార్యక్రమాల్లో కానీ ఆయన పోయి కలిసి మీరు ఏదన్నా వినతి పత్రాలు ఇవ్వడం కానీ చాలా జరుగున్నాయి. ఈ విషయం కూడా సోమిరెడ్డి గారికి ఏమైనా తెలుసా?
సోమిరెడ్డి గారు మాకు, మా కుటుంబానికి, ఆయన మాకే కాదు రాష్ట్రం అంతా కూడా జననేత ఆయన. ఆయన గురించి చెప్పాలంటే మాకు ఆయన వల్ల కొన్ని మేళ్ళే జరిగాయి కానీ చెడ్డ జరగల. ఆయన ఒక మహానాయకుడుగానే మా రాజాగారు లాగానే ఆయన్ని గుర్తుపెట్టుకుంటాను. ఇంకా దీని మీద అయితే ఇంకా మీరేం అడగొద్దు.
ఇప్పుడు మీరు జననేత, మాకు మహానేత అని చెప్పి నన్ను అన్నారు సోమిరెడ్డి గారిని. వెళ్ళొద్దమ్మా అక్కడే ఉండు, టీడీపీలోనే ఉండి నేను మాట్లాడతాను అని చెప్పినంటే మీరు దానికి ఏమంటారు?
ఆయన చెప్పినప్పుడు మాట్లాడదాం దాని విషయం, ఇప్పుడు ఎందుకులేండి దాని గురించి.
సరే.